అందరికీ నా నమస్కారములు. ఈరోజు సద్దుల బతుకమ్మ గురించి తెలియజేసుకున్నాం. ఈ బతుకమ్మ అంటే ఆడపడుచుల పండగ. ఆడపడుచులు వారి యొక్క పుట్టింటికి వచ్చి ఆనందంగా జరుపుకునే పండగే ఈ బతుకమ్మ పండగ. ఇది ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారనే విషయానికి వస్తే, చోళరాజులకు లేక లేక పుట్టినటువంటి అమ్మాయికి బతుకమ్మ అని పేరు పెట్టారు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు బతుకమ్మ పండుగను తెలుగు ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ ప్రజానీకము, అలానే ఆంధ్రాలో కొంత ప్రాంతము, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా ఆనందంగా జరుపుకునే పండగే ఈ బతుకమ్మ పండగ. ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో ఈ ప్రకృతిలో లభించేటువంటి పుష్పాలు, పూలు, ఈ యొక్క పూలను రకరకాల పూలను తెచ్చి అందరూ కూడా ఆనందంగా సెంటర్లో పెట్టి గౌరమ్మ అనే మామూలుగా పాటలు పాడుకుంటూ చుట్టూ వృత్తములో ఆనందంగా పాడుతున్నారు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలోని ఆనందంగా తాండవం చేస్తూ ఈ యొక్క తెలంగాణ ప్రజానీకము, తెలంగాణ ఆడపడుచులంతా ఆనందంగా పండగ చేసుకునే పండగ చేసేదే ఈ యొక్క తెలంగాణ పండగ, ఈ బతుకమ్మ పండగ. ఈ యొక్క పండగను నిన్న మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా సరూర్ నగర్ స్టేడియంలో, అంటే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు సరిహద్దులో ఉన్నటువంటి ఆ యొక్క సరూర్ నగర్ స్టేడియంలో జరిపారు. ఎంతోమంది వచ్చారు అక్కడికి. అందరూ కూడా బ్రహ్మాండంగా పాటలు పాడు పాడుతూ ఆనందంగా ఆడుతూ ఈ యొక్క పండుగను జరుపుకున్నారు. బతుకమ్మ పండుగను నిన్న సాయం ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు, సాయంత్రంలో అందరూ బతుకమ్మలు తెచ్చి ఆ యొక్క సెంటర్లో పాడారు. మొత్తం అంతా కూడా ఆ యొక్క పండుగను పాడినప్పుడు ఆ యొక్క అరవై నాలుగు అడుగుల ఎత్తు, పద పదకొండు అడుగుల వెడల్పు, ఏడు టన్నుల బరువుతో ఆ యొక్క పూలను సమర్పించి మధ్యలో ఆనందంగా చదువుకుంటూ పాడుకుంటూ వారు ఉన్నారు. దీని పదమూడు వందల యాభై నాలుగు మంది ఫోక్ డ్యాన్స్ చేసుకుంటూ ఆనందంగా డ్యాన్స్ చేశారు. Largest folk dance in India, in the world అని చెప్పి అందరూ కూడా అంటున్నారు. అంతేకాకుండా ఈ యొక్క తెలంగాణ బతుకమ్మ పండుగ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎన్నుకున్నారు, చేర్చారు. రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, అలానే సీతక్క గారు, అనేక మంది ఆ ప్రముఖులు పాల్గొని అక్కడ ఆ యొక్క జాతీయ పండుగలో, అలానే రంగ ఈ యొక్క రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే జూపల్లి సారీ మన రంగారెడ్డి గారు కూడా, మల్రెడ్డి రంగారెడ్డి గారు పాల్గొన్నారు.
మల్రెడ్డి మల్రెడ్డి.
అంతే అనేక మంది పాల్గొని ఆ యొక్క సందేశాన్ని వినిపించారు. విమలక్క గారు కూడా వచ్చారు. అంతే పాడి ఆనందంగా ఆ యొక్క ప్రజానీకమంతా ఫోక్ డ్యాన్సులు చేస్తూ జాతీయ పండుగ, మన రాష్ట్ర పండుగను జరుపుకున్నారు.
సద్దుల బతుకమ్మను. అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. తొమ్మిది రోజులు ఆనందంగా పండగ చేసుకొని తొమ్మిదవ రోజు ఈ యొక్క బతుకమ్మ పండుగను చేస్తున్నారు. ఆ యొక్క ప్రజానీకమంతా కూడా నిన్న సాయంత్రం చుట్టూ ఏర్పడి వృత్తంలో చేసి తర్వాత ఆ యొక్క పూలను తీసుకెళ్ళి ఏదైనా నీటిలో ఆ యొక్క ప్రవాహంలో చెరువుల్లో వేసి ఆనందంగా వస్తున్నారు. ఆ యొక్క పండగే ఈ యొక్క సద్దుల బతుకమ్మ బతుకమ్మ పండగ. అందరికి కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.